హాయ్, హలో, నమస్తే, నేను మీ అంజీ. ఈరోజు మీకు వేరుశనగ పంట మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తానండి. మనం ఒక ప్లేస్లో ఉన్నాం. ఎస్పెషలీ ఇదేంటంటే భూమి లోపల పండే పంట. మనకి పైకి చూస్తున్న పంట ఏమి ఉండదండి. వేరుశనగ అంటే వేరుకి చుట్టూ ఉంటే శనగని వేరుశనగ అంటారు. ఆ కాయలన్నీ కూడా వేరు చుట్టూ ఉంటాయి. యాక్చువల్లీ చాలామంది ఈ రోజుల్లో ఉన్న పిల్లలకి తెలియకపోవచ్చు అది ఎలా పండిస్తారు ఏంటి అనేది. యాక్చువల్లీ దాన్ని మీకు ఈరోజు చూపించే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? మన వీడియోలోకి వెళ్దామా? వేరు ఇప్పుడు ఆ వేరుశనగ మీకు ఒకసారి పీకి చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఇవ్వండి, పైకి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మొక్క అండి. పైన మొక్క ఆల్రెడీ పంటకు వచ్చి ఉంది. ఇదిగో ఇప్పుడు ఎన్ని మొక్కలు అంటే లోపల ఎలా ఉంటుందో కూడా మనం చెప్పలేమని, ఎన్ని కాయలు ఉంటాయి అనేది కూడా చూశారు కదా. ఇవ్వండి, చూస్తున్నారా? ఇవ్వండి వేరుశనగ. వీటిని చక్కగా కొన్ని కాయలు పీకి తినే చూపిస్తా.
శివరాత్రి కన్నా ముందు పోయి శివరాత్రి చేసే టైం లేదు.
ఇదిగోండి ఒకసారి చూడండి, ఇది ఇది ఉంటుంది అనమాట పచ్చికాయ. ఇదంతా చాలా బాగుందండి, చాలా బాగుంది, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి మన రైతులకి దగ్గర నుంచి తీసుకొని మార్కెట్ చేసుకొని చేస్తారండి. చాలా అద్భుతమైన పంట అండి, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్. ఒకసారి పొలం కూడా చూపించండి. మనం ఈ పల్లీలు తింటూ ఇదిగో ఒక రైతును పలకరించి మాట్లాడే ప్రయత్నం చేద్దామండి. యాక్చువల్లీ ఇదిగో అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే. పుష్పమ్మ.
ఏం పేరండి?
పుష్పమ్మ.
పుష్పమ్మ.
ఆ.
పుష్పం పుష్ప పుష్పరాజు యువ తగ్గేదేలా, సారీ సార్.
ఆ.
ఓకే, ఒకసారి మన పుష్ప గారితో మాట్లాడదాం. అమ్మ, ఇది ఎకరానికి ఎంత రావచ్చు అమ్మా? అటు చూడు, ఇటు చూడు, ఇటు చూసి చెప్పు.
వస్తుంది ఇరవై ఓ పదిహేను ముప్పై ఎట్లా దీన్ని ఆ, ప- పంటను బట్టి వస్తుంది అది.
అంటే పండిన దాన్ని బట్టి. ఓకే, అంటే ఇది ఎన్ని నెలలకు వస్తుంది తల్లి?
ఆరు నెలలు.
ఆరు నెలల పంట.
ఉమ్.
మామూలుగా మన అమ్మా నాలుగు నెలల పంట ఇదంతా పంట.
ఉమ్.
పిల్లలకి
అండ్ పెట్టుబడి ఎంత అవుతుంది తల్లి?
పెట్టుబడి మస్తు అవుతుంది. అది పెట్టుకున్నారు వస్తుంది, మస్తుగా వస్తుంది.
లక్ష లక్ష యాభై లక్ష అరవై వస్తుంది. మా రెండు మలకలు మూడు మలకల మందులు కొట్టాలి, మళ్ళా తెగులు వస్తే మందు కొట్టాలి, మళ్ళీ మీద అంగ మందు వేయాలి, పల్లె వేయాలి, మళ్ళీ
మస్తు కొట్టాలి.
ఆమె కూడా చూపించు ఒకసారి.
కలిపియాలి. అన్ని అన్ని పనుల వరకు లక్ష అరవై లక్ష డెబ్బై కూడా వస్తుంది సార్ స్వామి. మస్తు పెట్టుబడి వస్తుంది అట్లా.
ఒకసారి
వాకిస్తాక అరే టీవీలో అసలు చెప్పే స్వామి, టీవీలో అసలు చెప్పు.
ఏం చెప్పండి, ఏం చెప్పు
అరే
నిన్నెవరు గుర్తున్నారు చెప్పాక
నేను చెప్పు, మన భుజం ఒకటే రాలే.
చెప్పు రే. అవును, చెప్తేనే మంచిది.
అదే అంటే లేక
అడుగుతారు కదా.
దున్నుకో అవన్నీ లెక్క లేకుండా తయారుగా ఇతనే ఇండియాకి ఎంత వస్తుంది స్వామి.
ఆ పొలం జర మంచిగా ఉంటేనే మంచిగా వండుతుంది.
దున్నుకోము అవి ఇవి అంటే రెండుకు మించుతుంది
పొలం మంచిది కాకపోతే వండదు.
ఎక్కువనే ఉంటుంది.
ఇదిగో సోములు, ఇది ఇక్కడ నుంచి తీసుకుని రైతుల దగ్గర నుంచి కొనుక్కుని అలాగే మార్కెట్ తీసుకొచ్చి దాన్ని నూనె చేసి మనకి శనగ నూనె అది రియలా కాదని కూడా తెలియదు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఇక్కడ నుంచి మనం అన్లోడ్ లోడ్ చేద్దాం. ఓకే, ఇకపోతే ఈ పంట సిక్స్ మంత్కి ఒకసారి వస్తుందంటండి. అండ్ చాలా పెట్టుబడితో కూడిన విషయం అంట. సో లాభం రావచ్చు, లాస్ రావచ్చు అండి, చెప్పలేం. అంటే లోపల ఉండదు కాబట్టి పంట ఎలా వస్తుందో కూడా మనం చెప్పలేమంటున్నారు. కానీ కొంత అనుభవం ఉంటే కనుక మంచిగా ఉంటుందండి అని చెప్తున్నారండి. సో రియల్లీ ఇదిగో ఈ పొలం అంతా నాకు తెలిసి ఒక ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు వేసారండి.
మన అక్కడ వస్తే మనం చూస్తాం చెప్పని.
చాలా బాగుంది.
అంతనే మరి మనం అక్కడ చూస్తారు, మనల్ని మనం చూస్తాం.
వీళ్ళందరూ కూలి చేస్తున్నారు. వాళ్ళకి రోజువారీ జీతం కూడా ఉంటుంది. రోజువారీ కూలి నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయల వరకు కూలి ఉంటుంది. అలాగే ఇదిగోండి ఈ ఈ ఈ కొన్ని కాయలు చిన్న చిన్న కాయలు ఉన్నాయి, కొన్ని కాయలు ఇంకా లావు అయిపోయినాయి.
మన దిక్కు చూపిస్తారు, మనల్ని అక్కడ చూపిస్తారు.
ఒకసారి చూపించండి.
నాలుగు వందలు అంటుంది
ఒకసారి మీరు మాట్లాడితే తెలుస్తుంది మరి మాకు. అదిగో రైతు రైతు అన్నా అంటే చూశారు కదా, మన ఏసీలో కూర్చుని ఇటు ఒకసారి చూపించండి. ఏసీలో కూర్చొని టిక్కు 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 నొక్కితే తెలియదండి కష్టం, ఇలా చేస్తే తెలుస్తుంది కష్టం. సర్పంచ్ గారు, మాజీ మాజీ సర్పంచ్ గారు
యాదయ్య నమస్తే.
నమస్కారం అండి. మీ పేరేంటండి? మేము ప్రేక్షకులు చెప్పండి యాదయ్య గారు.
నా పేరు యాదయ్య, దుర్గాపురం మాజీ సర్పంచి.
సో ఈరోజు మనం యాదయ్య గారితో ఉన్నాం, యాదయ్య గారి పొలంలో ఉన్నామండి.
దా
ఒకసారి ఆ శనగేసిని చూపించాం కదండి, ఒకసారి దానికి పెట్టుబడి ఎంత అయింది ఏంటి అని ఒకసారి మనం డిస్కస్ చేద్దాం.
ఇది
ఎన్ని ఎకరాలు వేసారండి యాదయ్య గారు?
ఇది దాదాపు ఏడు ఎకరాలన్నర ఉంటుంది సార్.
ఏడు ఎకరాలు అంటే ఎనిమిది ఎకరాలు వేసుకోవచ్చు నియర్లీ.
దా దా అంటే మన దాదాపు ఇలా ఎకరాకి ఇరవై ఐదు వేలు లెక్కన ఖర్చు వచ్చింది. పలుకు వచ్చే మందు వచ్చే
పెట్టుబడి ఇరవై ఐదు వేలు కాడికి వచ్చిందంటండి.
ఇరవై ఐదు వేలు ఒక ఎకరాకి. అంటే మనకి ఎకరాకి ఈసారి లాస్ ఉంది సార్.
ఎకరానికి ఎంత దిగుబడి వస్తుందండి?
ఈసారి ఎందుకు లాస్ ఉందంటే మనం పెట్టిన పలుకు అనేది కరెక్ట్ విత్తనం కరెక్ట్ సీడ్ లేక మామూలుగా ముందే తెగులు వచ్చాయి. మనకి ఇప్పటికి మూడు సార్లు మందు కొట్టాను, అయినా తెగులు వచ్చేసింది. ఈ తెగులు వచ్చేసినాక వల్ల ఈ ఇప్పుడైతే నీకు మొదటి నుంచి ఆకు రాలిపోతుంటుంది, ఊడలు దిగే ముందర పాల బుడ్డలు పట్టే ముందర ఆకు రాలిపోతుంటుంది కదా, అప్పటి నుంచి పంట అనేది మనకి దిగుబడి వస్తుంది అర్థమైపోతుంది దాంట్లో.
అంటే ఇప్పుడు పై పంట కానరా, ఇప్పుడు మిగతా పంటల కంటే పైన కానొస్తుందండి, అర్థమవుతుంది. ఇది ఏ లోపల ఉంటుంది ఎలా అర్థమవుతుంది మీకు?
ఇది ఎట్లా మీద చెట్టు మంచిగా ఉంటుంది కదా, చెట్టు ఆకులు నీట్గా ఉన్నప్పుడు దానికి ఏ మచ్చ తెగులు లేనప్పుడు లోపల బుడ్డలు అనేది కరెక్ట్ దిగుబడి వస్తుందని ఆలోచన అర్థం అన్నట్టు.
ఓకే, ఓ ఓకే. పైన చెట్టు ఆకారం బాగుంటే
చెట్టు ఆకారం బాగున్నప్పుడు దానికి దిగుబడి వస్తుంది, పక్క దిగుబడి వస్తుందని ఆలోచన ఉంటుంది. అంటే ఇట్లా ఉన్నదనుకో దిగుబడి అనేది రాదన్నట్టు.
ఎట్లా ఎట్లా ఉంటే మాత్రం దిగుబడి రా వైరస్ వచ్చినట్టు.
దీనికి ఇదంటే ఈ రోగం అనేది ఈసారి కొత్తగానే వచ్చింది.
ఓకే,
అంటే బుడ్డసేలకు ఎక్కడ చూసినా అదే ఉంది, ఎక్కడ చూసినా పంట దిగుబడి అనేది రాలేదు. ఆ దిగుబడి
బుడ్డ సేలు అంటే శనగ సేలు అండి, దయచేసి అది అర్థం చేసుకోండి.
వేరియేషన్గా ఇది అంటే దిగుబడి రాలేనట్టు. మనకు దాదాపు మనకు ఒక ఎకరాకి పన్నెండు క్వింటాల నుంచి పదిహేను క్వింటాలు పదహారు క్వింటాలు వస్తే మనకు లాభం ఉంటుంది.
మీరు కింట ఎంత అమ్ముతున్నారండి?
అంటే మన క్వింటాలు ఇక మార్కెట్ ధర అప్పటి వరకు అలా ఏం ధర ఉంటుందో తెలియదు. అంటే మార్కెట్ మార్కెట్ బేసిక్ ఆరు వేల ఐదు ఆరు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మూడు వందల దాకా నడుస్తుంది ఇప్పుడు మార్కెటింగ్ ఇప్పుడు.
అంటే బేసిక్గా నూనెకి కానీ అది ఎంత బా
అంటే బుడ్డను బట్టి, అంటే ఇప్పుడు ఈ బుడ్డ సరిగ్గా దిగుబడి రాలేదు కాబట్టి ఈ బుడ్డ మనకి ఏ విధంగా వస్తుంది అంటే దీని దీని రేటు యాక్చువల్గా ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు పోతుంటుంది అంతే. ఈ ఈ పంట దిగుబడి అంటే వాళ్ళకు మనం బుడ్డలు తీసి జోకుతారు, అంటే వంద గ్రాములు జోకుతారు. వంద గ్రాముల్లో డెబ్బై గ్రాములు రావాలి పలుకు. డెబ్బై గ్రాములు పలుకు వస్తే మనకు పంట దిగుబడి వచ్చినట్టు.
ఓకే,
మీకు కనీసమైన అరవై ఐదు అన్న రావాలి. అరవై ఐదు కన్నా తక్కువ వచ్చినాక పంట దిగుబడి లేనట్టు, అక్కడ రైతుకు లాస్ అన్నట్టు.
That means కాటా అండి, కాటా అది. ఇది మన తెలంగాణ అసలు ఇది అంటారు.
అట్లా ఏ వేరుశనగ అంటే ఇది వేరుశనగ అంటే ఈసారి వడ్లు కూడా సేల్ బాగా వచ్చాయి, సేల్ ఆ దాంట్లో కూడా పంట దిగుబడి తక్కువనే వచ్చింది. చూడడానికి బాగున్నది. లేకపోతే అంటే అట్లా ఇట్లా మీరు నాలుగు గంటలు కష్టపడాలి.
విన్నారు కదండి రైతు కష్టాలు.
ఈ పందులు రాకుండా తెలని దాకా కావాలన్నా పొద్దున్న దాకా ఇంటికి ఆడడం అనుకోవాలి. అట్లా ఇది వచ్చి నల్లాలు మార్చుకోవాలి. అంటే ఇక ఇక పందులకు కావాలి జర ఆరంగంగా జర తక్కువ ఉంటుంది అనుకో మా దిక్కు, జర ఏరియా కొన్ని ఏరియాలో బాగుంటుంది. అంటే మొత్తం పైన ఈసారి మాత్రం బుడ్డలలో రైతులు లాసు.
వేరుశనగ రైతులకి కష్టాలండి ఇవి, రైతులు లాస్ అవుతున్నారంట.
డా అట్లా డే
దయచేసి ప్రభుత్వాలు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం అండి ఈ యొక్క చిన్న యూట్యూబ్ ఛానల్ ద్వారాగా.
దయచేసి గుర్తించండి, రైతులు ఎప్పుడు కష్టపడితేనే మనం ఒక ముద్ద తినగలిగేది. ఇదిగో ఈ కల్తీ లేని ఫుడ్ అందించాలంటే కేవలం రైతులకి వల్లే అవుతుందండి. సో ప్లీజ్ ఎంకరేజ్ the రైతు. ఎవడైనా సరే రైతుని ఎంకరేజ్ చేయాలండి. రైతు లేకపోతే ఐఏఎస్ లేకపోయినా పని జరుగుతుంది, ఐపీఎస్ లేకపోయినా పని జరుగుతుంది, పొలిటీషియన్ లేకపోయినా పని జరుగుతుంది, ఆఖరికి సినిమా యాక్టర్స్ ఎవరు లేకపోయినా పని జరుగుతుంది. కానీ రైతు లేకపోతే సొసైటీ నడవలేదు, ఒక ముద్ద తినలేము.
ఎక్కడెక్కడ ఏ సొసైటీలో కూడా రైతు అనేవాడు ఉంటేనే ఈ సమాజం అన్నీ అన్నిటి నడుస్తాయి. సినిమా షూటింగ్ కానీ రాజకీయ నాయకులకి రైతు సెలవు ఉంటే రాజకీయ నాయకులు కూడా రై
అందుకేనండి రైతే రారాజు, రైతే రారాజు. బట్ దాన్ని ప్రభుత్వాలు గుర్తుపెట్టుకొని రైతులకు అండగా నిలబడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి.
ఆడుకున్న వరకు ఆడుకున్న వరకు రైతులు గుర్తుకొస్తారు. లాస్ట్ వరకు అలా రైతులు పెట్టుబడి ఇష్టాకల్లా ఎవరు గుర్తుకొస్తలేరు. రైతులు అవన్నీ మొత్తం పెట్టుబడి ఇన్ని ఇంత రైతులకి ఇస్తున్నారు, ఇప్పటికీ ఏంది లేదు. అది అంటే రైతులు ఈసారి అయితే మొత్తం వల్ల లాసులు ఉండరు.
అవునండి.
ఏ రైతునైనా చెప్పగలుగుతారు ఈ తెలంగాణలో అయితే. ఇప్పటికైతే పెద్ద మొక్కలే కొంచెం కొంచెం దిగుబడి వచ్చింది మొక్కలది. తత్తి మీద ఏ పంట వేసినా అన్ని లాసులు ఉండే. మరీ ఏరియేషన్ ఏరియేషన్ చేసిన వాళ్ళు ఈసారి మొత్తం మొదటిగా అంతా లాసే ఉంటుంది. నువ్వు ఎక్కడ ఏ రైతుని అడిగినా చెప్తారు ఈ తెలంగాణ వరకు అయితే.
ఓకే అండి.
ఈ పక్క మా మహబూబ్నగర్ జిల్లాలో అయితే కొంచెం లాసే ఉంది ఎక్కువ ఈసారి. పోయినసారికి ఈసారి చాలా దిగుబడి వచ్చింది. పోయినసారి నేను అదే నేను క్వింటల్ నారేస్తే ముప్పై ఐదు క్వింటాలు అమ్మినా, అదే ఈసారి ఐదు క్వింటాలు వేస్తే ఈసారి చాలా తక్కువ అమ్ముతారు.
ఎనీహో మీరు చల్లగా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.
పోయినసారి దా మంచిగా ఉంది.
ఓం నమః.
ఇక్కడ మళ్ళీ అంజక అంజక పనికి వచ్చిందంట
నేను వీడియో ఇటు నుంచి నేను తీస్తా అబ్బా.
మీది ఎక్కువ ఉండదు కదా బుడ్డ,
మా సైడ్ ఉండదు.
అదే అంటున్నా మరి ఇంత ఉండమని స్వామి.
ఆ. ఆ.
యూట్యూబ్లో పెడదాం కొన్ని అంతే. అవును, ఇట్లానే ఇట్లానే మనం ఎక్కడ పోయేటట్టున్నారా?
కదా, నీ కెమెరా దానికి పడి తక్కువ వస్తుంది ఇప్పుడు ఇప్పుడు.
చూశారు కదండి ఈ రైతుల కష్టాలు, రైతుల బాధలు. ఒక రైతు బిడ్డగా నాకు కూడా తెలుసండి కష్టం. కాకపోతే వేరుశనగ నేను ఎప్పుడు వేయలేదు, బట్ ఆ రైతు రైతు కష్టం నాకు తెలుసు. అందుకే రైతులకి ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉండాలి, రైతులకు సపోర్ట్ చేస్తూనే ఉండాలి. అది ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, మనం ఎంత స్థాయిలో ఉన్నా సరే, వాళ్ళు ఖచ్చితంగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం ఆ స్థాయిలో ఉంటారు, కష్టపడ్డోడు మాత్రం ఆ పొజిషన్లో ఉంటారు. సో మీరు నా ఛానల్ సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు అందిస్తాను మామ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో మామా.